స్త్రీలు మంగళసూత్రాన్ని ఇలా వేసుకుంటే మీ భర్త 100 ఏళ్లు జీవిస్తాడు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సనాతన ధర్మాన్ని నమ్మే వివాహిత మహిళలకు మంగళసూత్రం చాలా ముఖ్యమైనది. మన హిందూ ధర్మంలో మంగళసూత్రం అంటేనే అత్యంత విలువైన ఆభరణం. పుట్టింటి వారిని అలాగే మెట్టినింటి వారిని ఎప్పటికీ కలిసి ఉంచుతామని చెప్పటానికి గుర్తుగా మంగళసూత్రంలో రెండు తాళిబొట్లు ఉంటాయి. అయితే మంగళసూత్రం విషయంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే స్త్రీల ఐదవతనం అలాగే మీ భర్త ఆరోగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. స్త్రీలు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి పసుపు కుంకుమలను మీ మంగళసూత్రాలకు పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. అలాగే మీ భర్త సంపద కూడా బాగా పెరిగిపోతుంది. మీ మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి. అంటే మీ వక్షస్థలం పూర్తిగా దాటి ఉండాలి. ఆడవాళ్ల మంగళసూత్రంలో పార్వతి పరమేశ్వరులు కొలువై ఉంటారట. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. భార్యాభర్తలకు ఎటువంటి కీడు జరగకుండా స్త్రీలు సుమంగళిగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయానికి అంటుకొనే ఉంటారు. మంగళసూత్రంలో ఎరుపు పూసలు అలాగే నలుపు పూసలు ఉంటాయి. ఈ రెండు పూసలు కలిపి మొత్తం 9 పూసలు మీ మంగళసూత్రంలో ఉండాలి. మంగళసూత్రానికి పిన్నీసులు గాని తాళాలు కాని అస్సలు ఉండకూడదు. ఇలా ఉంటే మీ భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. మంగళసూత్రాన్ని మార్చుకోవాలని అనుకునేవారు ముందుగా పసుపు తాడును మెడలో వేసుకుని మీ మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. మీ మంగళసూత్రాన్ని మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మెడలో నుండి అస్సలు తీయరాదు. మెడలో నుండి మంగళసూత్రాన్ని తీయడం ముత్తైదువకు మంచిది కాదు. భార్య మెడలో ఉండే మంగళసూత్రం అలాగే నుదుటిన సింధూరం మీ భర్త ప్రాణాలను కాపాడుతుంది. మరీ ముఖ్యంగా దేవుని ప్రతిమలను మాత్రను మంగళసూత్రంలో వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ మాత్రం మంగళసూత్రానికి ఉండకూడదు. ఒకవేళ అలా వేసుకుంటే మీ ఇంట్లో ఉన్న సిరిసంపదలు పోయి కష్టాలు ప్రారంభమవుతాయట. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే స్త్రీలు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా మీ ఇంటి గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ భర్తకి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. అలాగే భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు తన భార్య ఖచ్చితంగా ఎదురు వెళ్ళాలి. ఈ నియమాన్ని ఏ స్త్రీ అయితే పాటిస్తుందో ఆ స్త్రీకి 100 ఏళ్ల సౌభాగ్యం ప్రాప్తిస్తుంది.
స్త్రీలకి నెలసరి వచ్చినప్పుడు మట్టి గాజులు అస్సలు ధరించకూడదు. కాబట్టి స్త్రీలకి నెలసరి వచ్చినప్పుడు చేతికి ఉన్న మట్టి గాజులు తీసేసి మెటల్ గాజులు కానీ ప్లాస్టిక్ గాజులను కానీ వేసుకోవాలి. అలాగే నెలసరి వచ్చినప్పుడు స్త్రీలు ఎరుపు బొట్టును పెట్టుకోకూడదు. కేవలం నల్ల బొట్టు మాత్రమే పెట్టుకోవాలి. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. లక్ష్మీనారాయణులకు ఇష్టమైన గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయడం, గోళ్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం నిషేధించబడింది. ఈ పనులు చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి ముఖ్యంగా 5 ప్రాంతాల్లో నివాసం ఉంటుంది. అందులో తొలి స్థానం మహిళల నుదురే. అందుకే మహిళలు ఎల్లప్పుడూ తమ నుదిటి మీద కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. వివాహిత స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజూ ఖచ్చితంగా కుంకుమను పెట్టుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ల కళ్లలోంచి నీరు వస్తుందో ఆ ఇంట్లో డబ్బు సమస్యలు ఉంటాయి. స్త్రీలు తల స్నానం చేశాక వారానికి ఒకసారి అయినా తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఎందుకంటే మనపైన పడే చెడు దృష్టి మొత్తం మన వెంట్రుకలకు అంటి ఉంటుంది. కాబట్టి వెంట్రుకలకు సాంబ్రాణి పొగవేస్తే చెడు దృష్టి వదిలిపోతుంది. శుక్రవారం రోజున మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్లకి పసుపు కుంకుమలను పెట్టండి. ఇలా చేస్తే మీ వంశం వృద్ధి, సకల సంపదలు చేకూరుతాయి. శుక్రవారం పూట పసుపు కుంకుమలిచ్చే మహిళలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా శుక్రవారం వారం నాడు ఉప్పు కొనాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు నిలుస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిశలో పెట్టండి. చీపురును దక్షిణ దిశలో ఉంచితే మీ ఇంటికి ధనలక్ష్మి వస్తుంది. అలాగే సాయంత్రం నిద్రపోయే ముందు వంటపాత్రలను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తరువాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి అలుగుతుంది. అలాగే పెళ్లైన మహిళలు జుట్టు విరబోసుకుని నిద్రపోకూడదు. స్త్రీల నోటి నుండి ఎప్పుడూ మంచి మాటలే రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలను పలకకూడదు. శని, పీడ, దరిద్రం వంటి పదాలను స్త్రీలు ఏ సమయాల్లోనూ పలకకూడదు. ఇలాంటి పదాల వాడకం వల్ల మీ ఇంటికి చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. స్త్రీలు అన్నం తినేటప్పుడు మీ కాళ్లను ఊపకూడదు. అలా చేస్తే మీ ఇల్లు ఎప్పుడైనా ధ్వంసం కావచ్చు. ఆడవాళ్లు తమ కాళ్లను ఆడిస్తే ఆ ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. వారంలో ఒక్కరోజైనా స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే మీ ఇల్లు తుడిచేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పును వేసి ఇంటిని తుడవండి. ఇవన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్షు బలంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.